జన్మదిన శుభాకాంక్షలు. ఉన్నత విద్యావంతుడు, అందరివాడు, మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, ఏపీ శాసనమండలి సభ్యులు, YSR Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మజ్జిగ జయకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు. MLC Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy జన్మదినం సందర్భంగా వైసీపీ యువ నాయకులు రాజ్కుమార్ ఆధ్వర్యంలో నెల్లూరు రెడ్ క్రాస్ లో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. నగరంలోని సుమారు 100 మంది యువత రక్తదానం చేశారు. తమ అభిమాన నాయకులు చంద్రశేఖర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉండాలని ఈ సందర్భంగా రాజ్కుమార్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బక్షు, హుస్సేన్, రాహుల్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజ్ కుమార్. ఈరోజు మా ప్రియతమ నాయకులు, మంచి మనసున్న వ్యక్తి, పేదలకు అండగా, మాలాంటి యూత్కు తోడుగా, విద్యార్థులకు నీడగా ఉంటూ శత్రువును సైతం తన చిరునవ్వుతో ఎదుర్కొనే మంచి మనసున్న వ్యక్తి, నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రెడ్ క్రాస్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా స్నేహితులు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న ఎలక్షన్స్లో మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు నెల్లూరు నగర ప్రజల యొక్క దీవెనలు పొంది నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా మరియు ఎడ్యుకేషనల్ మినిస్టర్గా అవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మధ్య మనం న్యూస్ పేపర్లో ఒక చిన్న సెంటెన్స్ ట్రోల్ అవుతూ ఉంది, అయ్యోరే కదా అనుకుంటే మేక్ అయ్యాడని ఒక మన న్యూస్ పేపర్స్లో బాగా చూసుకుంటున్నాం. నిజంగా ఎవరైతే అయ్యోరే కదా అని మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సార్ని తక్కువ అంచనా వేశారో వాళ్ళకి ఆయన నిజంగానే మేక్ అయ్యాడు. ఇంకా ఫ్యూచర్లో అవుతాడు కూడా. ఎవరు కూడా మా సార్ని తక్కువ అంచనా వేస్తే ఒప్పుకునేదే ప్రసక్తే లేదు. ఆయన నిజంగానే ఎవరైతే అతన్ని తక్కువ అంచనా వేశారో అందరికి కూడా మేక్ అవుతాడు. ఫ్యూచర్లో కూడా అతన్ని ఎవరు చిరునవ్వుతోనే ఎదుర్కొంటాడో, ఎవరు వచ్చినా కూడా మా సారు చిరునవ్వుతోనే ఎదుర్కొంటాడు. ఆ సెంటెన్స్కి కరెక్ట్గా వేశారని న్యూస్ పేపర్స్ వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ సార్ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో నెల్లూరు నగర ప్రజలు మన్ననలు దీవెనలు పొంది రాజకీయంలోనూ తనకంటూ మంచి స్థాయి గుర్తింపు తెచ్చుకోవాలని మేము తన సార్ వెంట నడుస్తాము. ఇలాంటి రక్తదానాలు ఎన్నవేళగా చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ రక్తదానంలో పాల్గొన్న నా మిత్రులకి, నా స్నేహితులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి జన్మదిన వేడుకలు మా సార్ గారు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ once again happy birthday MLC Chandrasekhar sir. ఇట్లు మీ రాజ్ కుమార్ యువసేన.
ఈరోజు మా సారు ఏజు 53 కాబట్టి మా సారు ఏజ్కి తగ్గట్టుగా 53 మంది వచ్చి రక్తదానం చేస్తున్నాము. ఇంకా ఎక్కువైనా పర్లేదు, తక్కువగా చూడాలని చూసుకుంటున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ఉన్నత విద్యావంతుడు, అందరివాడు, మా ఆత్మీయులు, ఏపీ శాసనమండలి సభ్యులు, YSR Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో గడపాలని దేవదేవుణ్ణి కోరుకుంటూ ఇట్లు ఊటుకూరు నాగార్జున, 13వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్.
Hi Nellore, please subscribe to N3 TV.